ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా?
రైట్, వెళ్ళా కరణ్కు.
మీరే కంగారు పడకండి, ఈడు మా అబ్బాయి బుల్ రాజు, నేను పెద్ద రాజుని.
మరేమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాలు తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి నుంచి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు, మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగను బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం